ఇది నాటుకోడి.
నాటుకోడి పులుసు.
పులుసు అంటే గ్రేవీగా చేసాం అనమాట.
వావ్! ఓకే, బాగుంది.
ఇంకొకటి కొబ్బరి అన్నం,
కొబ్బరి అన్నం చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అంటే ఆనియన్స్.
ఈరోజు ఇంతేనా?
ఇంతే.
ఓకే, చాలా బాగుంది చూడటానికి. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో అది కూడా వీడియో తీద్దాం.
ఓకే.
ఈరోజు కొబ్బరి అన్నం అండ్ నాటుకోడి పులుసు అయితే పెట్టుకోబోతున్నాం అనమాట. దానికోసం అయితే కొబ్బరిని బాగా గ్రైండ్ చేసేసి అది అట్లా వడకట్టడం కోసం అని చెప్పేసి ఒక గుడ్డలో వేసి బాగా పిండి పాలు అయితే తీసాను. అలాగే నాటుకోడి కూడా క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకున్నాము. సో recipes అనేది ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అని ప్రాసెస్ చూద్దాం.
నాటుకోడి. అత్తమ్మా, ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు స్పెషల్ ఇలా చూపిస్తాను. ఇదిగో ఇది కొబ్బరి పాలు.
కొబ్బరి పాలా? ఓకే.
కొబ్బరి పాలు, దానికి కావాల్సిన మసాలాలు ఇవన్నమాట.
ఓకే.
కొబ్బరి అన్నము, నాటుకోడి చికెన్
నాటుకోడి పులుసా చారా?
మీడియం అనమాట.
మీడియమా? ఓకే ఓకే.
అన్నంలో కదా నాటుకోడి. ఆయిల్ తక్కువే పోసుకోవాలి, దాంట్లో నుంచి కొంచెం
కొబ్బరి పాలలో నుంచి ఆయిల్ వస్తుంది కదా.
ఆయిల్ వస్తుంది. అందుకని
మనం కొబ్బరి అన్నము ఫస్ట్ టైం చేస్తున్నాం ఇక్కడ కదా.
ఈ ఇంట్లో ఇంతకుముందు చేసుకున్నాం కదా.
ఇంట్లో కొత్త ఇంటికి వచ్చాక. ఇక్కడ చేయలే మనం పూణేలో ఒకసారి కూడా చేయలేదేమో కొబ్బరి అన్నం. ఒకసారి చేసినట్టున్నాంలే, ఒకసారి చేసాము పూణేలో. ముంబైలో ఉన్నప్పుడు చేసుకున్నాం 2-3 సార్లు అంతే. కాకపోతే అప్పుడు మనం నాటుకోడి కాకుండా మటన్ చేసుకున్నాం.
వేయి కొంచెం సగం వేగాక వేయాలి, ఎందుకంటే మళ్ళీ అన్నీ కలిసి మాడకుండా ఉండాలి.
స్పైసెస్ ఏమేమి వేసారు? స్పైసెస్
అవన్నీ పేర్లు మనం చెప్తే
చెప్పాలి. చెక్క, లవంగ, యాలకులు, పెద్ద యాలకులు, ఇంకా జాజ్ పువ్వు ఏదో అంటారు కదా, స్టార్ అనేది.
యాలకులు, స్టార్ అనేసి, జాపత్రి వేసాను.
అయితే అన్నీ ఒక్కొక్కటి.
రెండు రెండు అట్లా వేసాను. లవంగాలు 4 వేసినట్టున్నాను.
లవంగాలు మాత్రం
మిగతా అన్నీ ఒకే ఒక బడి ఇలాచి అంటారు.
పెద్ద ఇలాచి అది అంతే కదా. స్పైసెస్ కూడా ఎక్కువ లేవు.
ఎక్కువ
పాలు, కొబ్బరి పాలు ఏం వేస్తున్నా? కరివేపాక.
కరివేపాకు.
ఓకే.
నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
నెక్స్ట్ ఏం వేస్తారు? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
ఇది బాగా కొంచెం ఎరగాలి అయ్యేంత వరకు వేగితే బాగుంటుంది అన్నమాట.
ఓకే. జీడిపప్పులు కూడా వేసేసారు కదా.
ఇక్కడ చికెన్ కోసం తాలింపు వేసేస్తాను.
పనిలో పని అయిపోయిద్దనా?
రెండు రెండు కుక్కర్లో చేసేస్తే అయిపోతుంది.
అదేలే, 2 స్టవ్స్ ఉన్నాయి కదా.
కుక్కర్లు వచ్చి ఈ రోజుల్లో అందరికీ వంట చాలా ఈజీ అయిపోయింది.
అవును.
మా రోజుల్లో కుక్కర్లు లేవు మా చిన్నతనంలో. తర్వాత ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకొంచెం వెళ్దాం. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అప్పటి నుంచి కుక్కర్లు స్టార్ట్ అయింది.
ఫస్ట్ కరివేపాకు వేసారా?
కరివేపాకు వేసాను. కరివేపాకు అది వేగినప్పుడు ఆ స్మెల్ ఆయిల్తో పడితే భలే రుచిగా ఉంటుంది అనమాట. తర్వాత మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్.
ఉల్లిపాయ పేస్ట్.
ఎందుకు మనం ప్రతిసారి మిక్సీ చేస్తాం? ఎందుకంటే గ్రేవీ వస్తుంది, కర్రీలో గ్రేవీ బాగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే. నాటుకోడిని కుక్కర్లోనే వండాలి కదా.
కుక్కర్లో వండితే బాగా తొందరగా మంచిగా ఉడుకుతుంది.
ఓకే.
అయిపోయినాయా? ఫ్రై అయిపోయిందా?
ఫ్రై అయ్యింది.
ఓకే. ఇది కూడా అవుతా ఉంది చికెన్ కోసం. ఓకే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొంచెమే వేస్తున్నాం, ఎందుకంటే కొబ్బరి పాల టేస్ట్ రావాలి.
ఓకే.
మనం దగ్గర దగ్గరగా హాఫ్ కిలో చేస్తున్నట్టున్నాం. దానికి అతి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం.
ఓకే. జస్ట్ టేస్ట్ కోసం.
ఈ రోజుల్లో ప్రతి ఒక్క కూరగాయల్లో కూడా వేస్తున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆ! అవును.
అది ఇంకా ఏమవుతుందంటే కూరగాయ టేస్ట్ పోతుంది.
మామూలుగా అయితే వెల్లుల్లి వేసుకుంటారు కదా!
వెల్లుల్లి వేసుకుంటారు తాలింపుకి, కానీ అల్లం వెల్లుల్లి అది డిఫరెంట్ టేస్ట్.
హ్మ్. హ్మ్. అదే.
నేను బీరకాయ కూరల్లో కూడా వేసుకోవడం నేను చూశాను కొన్నిట్లో.
ఆహా! బీరకాయలో కూడా ఏస్తారా?
కానీ ఒకటి బీరకాయ వండితే చాలా కమ్మగా ఉంటుంది, ఒకటి బీరకాయ టేస్ట్.
హ్మ్. అవును. ఏంటేంటో ఏసి మిక్స్ చేస్తారు. మొన్న సుష్మా వదిన బీరకాయను రొయ్యలు వండిందంట.
బాగుంటుంది బీరకాయ రొయ్యలు.
హ్మ్.
రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి చెప్తున్నాను.
ఓకే.
ఒట్టి బీరకాయ తింటే ఎట్లయినా బాగుంటుంది.
ఓకే. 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 కొత్తిమీర.
పిజ్జా చేస్తుంది. ఓకే,
ఏది? ఎక్కడ పిజ్జా చేసింది? ఓహ్!
వావ్ జయానా,
ఆ క్లిప్స్ ఏంటక్కడ? నా ఫోన్దేలే.
ఇది కొంచెం ఫ్రై అవ్వాలి.
ఓకే. ఆ!
వీడియో కూడా తీస్తున్నాం. ఇప్పుడు ఇది అవుతా ఉందన్నమాట.
ఆ!
ధనియాలు.
జీలకర్ర, ధనియాలా?
ఓకే, ఇంకా మనం కొబ్బరి పాలు పోసేసుకోవాలి.
ఓకే. కొబ్బరి పాలు మీరు ఎలా తీస్తారు?
కొబ్బరి పాలు మామూలు మిక్సీ చేసి మనకి ఎసరు ఎంత కావాలో ముందు కొలుసుకోవాలి.
ఆ! హ్మ్.
మనకి ఈరోజు 8 గ్లాసెస్ కావాలనుకో, 4 గ్లాసెస్కి నీళ్ళకే కొబ్బరి పాలు తీసుకోవాలన్నమాట.
హ్మ్.
ఎందుకంటే దీనిలో నుంచి కూడా పాలు వస్తాయి కాబట్టి తీసుకొని మిక్సీ పట్టి నీళ్ళు పోసి గుడ్డలో పిండేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
అదొక పద్ధతి. ఇంకో పద్ధతి ఉంది, వాటర్ బాయిల్ చేసి పెట్టి మిక్సీ చేసింది ఆ బాయిల్ వాటర్లో వేసి కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టేయాలి.
బాయిల్ చేస్తారు కదా!
చల్లారాక ఆ రసం అంతా దిగుతుంది వాటర్లోకి.
ఓకే.
అప్పుడు
మనకి ఎన్ని ఎన్ని గ్లాసెస్ వేస్తున్నామో అన్ని గ్లాసులు వాటర్ వచ్చేలాగా ఇంక మనం కలుపుకోవటం.
తర్వాత వాటర్ కలుపుకోవాలి.
అదే. హ్మ్.
తగినంత సాల్ట్ వేసుకొని మరగనిద్దాం.
సాల్ట్. ఓకే.
మరిగిన తర్వాత రైస్ వేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి.
మూత పెట్టేయాలి. ఎన్ని విజిల్స్?
దీనికి 2 విజిల్స్ సరిపోతాయి.
అవునా? సరే. ఇది కూడా అయిపోతుంది ఫ్రై.
ఇది కూడా అయిపోతుంది. దానికి కూడా మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కిలో మాంసం అనమాట.
హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నారా? 1 కిలో నాటుకోడి.
1 కిలో నాటుకోడి
ఓకే. చికెన్ వేస్తున్నారా ఇప్పుడు? అయిపోయిందా అంతా?
మసాలా అయింది కదా, చికెన్ వేస్తాం.
ఓకే.
ఇప్పుడు
హ్మ్.
అప్పుడప్పుడు దంచుకున్న పెప్పర్ అన్నమాట.
ఓకే, ఎక్కువ ఫ్లేవర్ బాగా వస్తుంది దానికైతే కదా. పసుపు వేసేస్తున్నారా?
పసుపు వేసేస్తాను.
ఉప్పు వేయలేదు కదా?
ఓకేలా. ఇప్పుడు దీనిలో కూడా దానిలో నీసు వాసన పోయేంత వరకు పసుపుతో పెప్పర్తో మగ్గించాలి.
అని మగ్గించాలి.
అప్పుడు ఉప్పు వేసుకోవాలి.
ఏది చికెన్? ఓకే, అది ఇంకా మరుగు రాలేదా?
అదే జస్ట్ మరుగు పడుతుంది.
ఓకే, రైస్ వేసేయటమే కదా.
మరిగాక ఇది ఇంకా కొంచెం
టమోటా రెడీ ఉంది. మరిగిందా అత్తమ్మా?
మరిగింది. రైస్ వేసేస్తున్నా.
ఓకే, వేయండి. ఇక్కడ చికెన్ అవుతా ఉంది. రైస్ వేసేసి అయిపోయిందా? 2 విజిల్స్ అయితే అయిపోతుందా? హైలో పెట్టలా నానమ్మ. లుక్,
ఆయిల్ తేలింది చూడు, అంటే ఆయిల్ కనిపిస్తుంది.
ఆయిల్ తేలిందా? ఓకే ఓకే, అంటే వాటర్ అంతా దీనికి ఎక్కువ వాటర్ లేవన్నమా, నీసు వాటర్.
దాన్ని
ఓకే
ఇప్పుడు మనం జీలకర్ర పొడి,
ఓకే
కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత ఇప్పుడు
ఓకే. పెరుగేయరా?
వేస్తాను టమాటో
ఓకే, అన్నీ మిక్స్ చేయాలా? సాల్ట్?
వేస్తాను. ఇది మిక్స్ చేసి ఒక నిమిషం ఉంటే టమాటో దీంతో కొంచెం మగ్గుతుంది అనమాట.
ఓకే.
అట్లనే కుక్కర్ పెట్టేస్తే టమాటోస్ ఈ రోజుల్లో టమాటోలు ఉడకడం లేదు సరిగా.
ఆహా.
అందుకని ఆ వేడి చికెన్లో ఆ టమాటో ముక్కలు కొంచెం మగ్గుతాయి.
ఓకే ఓకే ఓకే.
మగ్గినాక మిగిలింది వేసేద్దాం. పెరుగు తీయండి,
కొంచెం పెరుగు అట్లా వేస్తున్నారా?
లేదా పొదపలు పొదపలు ఉండిపోతుంది, అది బాగోదు.
ఓకే ఓకే.
ఉడుకుతుంది నిమ్మకాయ కదా,
పెరుగేసేస్తున్నారా?
పెరుగుని స్మాష్ చేసి 2 స్పూన్స్
చాలా. తర్వాత సాల్ట్.
సరిపోయినంత వేసాను. గ్రేవీ తర్వాత కావాలంటే మనం వేసుకోవచ్చు.
ఓకే, ఒకేసారి ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పు ఉప్పుగా అయిపోతుంది కదా.
ముక్కకే పట్టేస్తుంది, బాగోదు. గ్రేవీ మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు. మిల్చాకన్నా గ్రేవీ సరిపోయినంత వేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, పెరుగు కూడా కలిసిపోయింది.
ఓకే, కారం.
ఇప్పుడు ఫైనల్గా కారం కొంచెం మనం ఎక్కువ వేసుకుంటాం కదా.
ఓకే, తిప్పేసి ఇంకా మూత పెట్టడమేనా?
కొంచెం హాఫ్ నిమ్మకాయ కదా, చూడు కలిపినాక నిమ్మకాయ కదా,
ఓకే, నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ వద్ద.
నిమ్మకాయ
ఓకే, పర్లేదులే. వచ్చిందా?
ఇప్పుడు కావాల్సినంత వాటర్ పోసుకొని గ్లాసు.
ఎంత వాటర్ పోస్తున్నారు? ఒక చిన్న గ్లాసా?
అంటే ఇంకా పొయ్యాలా, ఇంకా మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ ఉడకడానికి ప్లస్ గ్రేవీ ఇంకో గ్లాస్ పోస్తాం.
దాని తగ్గట్టు మనం పెట్టుకోవాలి. ఓకే ఓకే
అదే ఉడికి కొంచెం గ్రేవీగా అవుతుంది అనమాట.
ఓకే.
అదే సూప్ అనుకో, ఇంకా 2-3 గ్లాసులు పోసామనుకో సూపీగా గారెలోకి బాగుంటుంది.
ఇంకొంచెం. ఓకే. ఓకే, మూత పెట్టేద్దామా?
మూత పెట్టాను.
ఓకే, పెట్టేశారా హైలో? ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
ఏది?
చికెన్ మనకి కావాలి
ఓకే ఓకే, బాగుంది. గ్రేవీ కూడా థిక్గా వచ్చింది.
కొంచెమే వచ్చింది, మనకు కావాల్సినంత రైస్లో.
ఓకే ఓకే, రైస్ కూడా అయిపోయిందా చూద్దాం. తిప్పండి. అయిపోయింది కదా? ఓకే.
ఇదా
ఇది వేసేసి
కూడా బాగుంటుంది.
జస్ట్ కాస్త అట్లా.
ఇది నాటుకోడి
నాటుకోడి పులుసు, వావ్.
పులుసు అంటే గ్రేవీగా చేసాం అనమాట.
ఓకే, బాగుంది.
ఇంకోటి కొబ్బరి అన్నం.
కొబ్బరి అన్నం చూస్తుంటే నోరు ఊరిపోతుంది.